Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నానండి. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగే లేచానమాట. ఎర్లీ మార్నింగ్ అంటే త్రీకో ఫోర్కో కాదులేండి, ఫైవ్కి లేచానమాట. రోజు ఫైవ్ థర్టీకి అలా లెగుస్తాను. ఈరోజు ఫైవ్కే లేచాను. ఇంటి ముందు కల్లాపి వేసేసి ముగ్గులు వేయాలి కదా, సో రాత్రి వేద్దాం అనుకున్నాను కానీ గాలి దుమ్ము వచ్చేసిందండి. రాత్రి చల్లగాను వర్షం పడేలాగా ఉంది. సో మనం ముందే వేసినా కానీ ఇంకా మార్నింగ్ టైంలో ఫ్రైడే రోజున ఇంటి ముందు ముగ్గు లేకపోతే బాగోదు కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నైట్ అయితే వేయలేదు. మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచేసి ముగ్గు అయితే వేసేసాను. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మామిడి ఆకులు కూడా కట్టేశారనమాట. మామిడి తోరణాలు కూడా గుమ్మాలకి కట్టేశాను. ఇంటి ముందు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశామండి. తర్వాత పూలు కూడా పెట్టేశామన్నమాట. పూలు పెట్టేయగానే భలే అందంగా అనిపించిందండి గడప అయితే. సో అక్కడి నుంచి అయితే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. తలస్నానం చేసేసి నేను రెడీ అయిపోయాను. సో రెడీ అయిన వెంటనే ఇంకా ప్రసాదాలు రెడీ చేస్తూ ఉన్నానండి. ఈ వీడియో క్లిప్ వచ్చేసి నేను నైటే పులిహోర కోసం అని చెప్పేసి చింతపండు గుజ్జు రెడీ చేస్తూ ఉన్నానండి. దీంట్లో హాఫ్ కేజీ చింతపండు అయితే తీసుకున్నాను. ఒక పావు లీటర్ దాకా వాటర్ పోసేసి పక్కన పెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చింతపండు అయితే మెత్తగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బాగా స్మాష్ చేసేయాలి. ఇలా పిండేసామనుకోండి చింతపండు గుజ్జంతా వచ్చేస్తుంది కదా. విత్తనాల చింతపండు ఏమో పావు కేజీ దాకా తీసుకున్నానండి. ఇంట్లో ఉందన్నమాట. అంటే రోజు పప్పుచారు చేసినప్పుడు కానీ ఇలాగ పులిహోర చేసినప్పుడు కానీ విత్తనాల చింతపండు వాడతాను. అయితే చాలా ఉంది, మొత్తం అయిపోయిందనమాట. ఇప్పుడు పావు కేజీ ఉంటే అది కూడా వేసేసాను. మిగిలిన చింతపండు ఏమో పావు కేజీ వేసాను అనమాట. విత్తనాలు లేనిది మొత్తం అర కేజీ అనమాట. సో ఇంకా అలాగా గుజ్జు అయితే అదిగోండి మొత్తం పిండేసిన తర్వాత అలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఫిల్టర్ సహాయంతో, ఫిల్టర్ ఉంటే ఫిల్టరు, లేకపోతే వడగిన్నె కానీ బెజ్జాల గిన్నె అంటారు కదా, చిన్నుల గిన్నె, అది తీసుకొని అయినా కానీ ఇలాగా చేసామనుకోండి మనకి విత్తనాలు కానీ పీచులు కానీ తొక్కలు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. మొత్తం అలాగా పిండేసి పక్కన పెట్టేశాను అనమాట. దీంట్లో ఇంకా ఉందండి గుజ్జు అయితే ఇంకా ఉంది. సో బాగా చిక్కగా వచ్చేసింది అనమాట. మొత్తం సరిగా దిగలేదు, అందుకని చెప్పేసి కొంచెం ప్లేట్లో పక్కన పెట్టేశాను. మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి పిండేద్దామని చెప్పేసి మొత్తం పిండి పక్కన పెట్టేశాను కదండి ప్లేట్లో, అది కూడా వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి మొత్తం పిండేసామనుకోండి ఇంకా దాంట్లో ఉన్న గుజ్జంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి ఏమీ ఉండదు, మొత్తం పిప్పిలాగా అయిపోతుంది. విత్తనాలు ఉన్నాయని చెప్పాను కదండి, విత్తనాలు చింతపండు అయితే గుజ్జు అయితే చాలా ఉందండి. సో ఎంత పిండినా కానీ ఇంకో గుజ్జు వస్తూ ఉందన్నమాట. బాగా గుజ్జు ఎక్కువగా ఉంది విత్తనాల చింతపండు వచ్చేసి. అది మాకు ప్రహరీ పక్కన చెట్టు ఉందన్నమాట. అప్పుడు కొంచెం ఎండాకాలంలో గాలిదుమ్ములకి చింతకాయలు రాలినప్పుడు అప్పుడు తీసానమాట. సో అప్పటిదన్నమాట చింతపండు పెంకంతా తీసేసి మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదే వాడుతూ ఉన్నానండి ఇప్పటిదాకా కూడా. ఇంక ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. ఇంకా పావు కేజీ దాకా ఉంటే అది పులిహోరలో కలిపేస్తూ ఉన్నాను. అదిగోండి సెకండ్ టైం గుజ్జు కూడా తీసేసాను. కొంచెం వాటర్ ఎక్కువగా వేసాను అనమాట. ఫస్ట్ సారి తీసిన చింతపండు గుజ్జు అయితే బాగా చిక్కగా ఉందండి. అందుకని చెప్పేసి సెకండ్ రౌండ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఫిల్టర్లోని తీసేసామనుకోండి మనకి పీచులు కానీ పెంకులు ఏమన్నా అక్కడక్కడ సన్న పెంకులు ఉన్నా కానీ అవి ఏమీ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి చింతపండు గుజ్జు అంతా వచ్చేసిందండి. దీంట్లో రెండు స్పూన్ల అల్లం ముక్కలు, ఒక కప్పు బెల్లం, అలాగే రెండు స్పూన్ల సాల్ట్, ఒక పెద్ద స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. అంటే నాది చిన్న స్పూన్ కాబట్టి రెండు సార్లుగా వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత రెండు గరిటెలు నూనె వేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా ఈ చింతపండు గుజ్జులో ఫ్రెష్ కరివేపాకు, పచ్చిమిర్చి చీరేసి వేయాలండి. అయితే ఫ్రెష్ కరివేపాకు లేదనమాట, పచ్చిమిర్చి కూడా లేవు. రేపు తాలింపు వేసేటప్పుడు వేయొచ్చులే అని చెప్పేసి ఇంకా చింతపండు గుజ్జు అయితే ఉడకబెడుతున్నానండి. మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో ఇక గుజ్జు అనేది దగ్గర పడుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేశారనుకోండి గంట పట్టిద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, మాడిపోతూ ఉంటుందన్నమాట, అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో ఇంకా అలాగా మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుతూ ఉన్నానండి. నాకైతే దాదాపు ముప్పావు గంట పట్టిందనమాట ఈ గుజ్జంతా ఉడికేసరికి. ఇదిగోండి చివరికి ఇలా వచ్చేసిందనమాట. ఇలా చిక్కగా వస్తేనే మనకి పులిహార రెండు రోజులు ఉన్నా కానీ పాడవకుండా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. నీరు నీరుగా ఉందనుకోండి సాయంత్రం కల్లా స్మెల్ వచ్చేస్తుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంక ఇలాగా చింతపండు గుజ్జు అయితే నైటే ఉడకబెట్టేసుకున్నానండి. చింతపండు గుజ్జు మొత్తం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకుని నెక్స్ట్ డే ఇంకా మనం పులిహోర అనేది కలిపేసుకోవచ్చు. కొంతమంది తాలింపు వేసేస్తారు చింతపండు గుజ్జులోనే. సో నాకు అలా ఇష్టం ఉండదన్నమాట, పప్పులు మెత్తబెడతాయని చెప్పేసి నేను గుజ్జు మాత్రమే ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే అనేది పూజకి మనకి త్వరగా అయిపోతుందండి. ఇలాగ కొన్ని కొన్ని పనులు ముందే చేసుకున్నాం అనుకోండి, పొంగల్ చేసామనుకోండి, పొంగల్ అప్పుడు మనకి బెల్లం, యాలక్కాయల పొడి ఇవన్నీ అవసరం కదా. అలాంటివన్నీ మనం బెల్లం తురుముకోవడం, యాలక్కాయలు ముందుగానే దంచి పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం ముందు రోజే చేసుకున్నాం అనుకోండి పూజ టయానికి ప్రసాదాలు కూడా రెడీ అయిపోతాయి అనమాట, ఏ టెన్షన్ లేకుండా. అయితే ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలా డెకరేట్ చేసామన్నమాట. ఇంకా మా అత్తయ్య గారు నేను పూజ చేయించుకుంటున్నాము మా మామయ్య గారి చేత. సో ఇక్కడ నుంచి మా మామయ్య గారు పూజ చేస్తారు, చూసేయండి.
మాత్వం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపమహాగౌరీ ఉమామహేశ్వరాభ్య నమః. అక్షంగా ఇలా వేయకుండా ఉమామహేశ్వరాభ్య నమః, లక్ష్మీనారాయణాభ్య నమః, వాణిర్భ్య నమః, ఓం శశివంతం లక్ష్మీక్వాడదేవతాభ్యో నమః. నాలుగు దిక్కులు జల్లు ఇట్లా ఇటు ఈశాన్యం ఇటు పక్క నాలుగు దిక్కులు అక్షంతలు పైకి జల్లు. అశ్విక్వాడదేవతాభ్యో నమః, అరుంధతిష్టాభ్య నమః, సీతారామాభ్య నమః, మాతాపితృభ్యో నమః, సర్వేభ్య మహాజనేభ్యో నమః. ఆచమ్య మామిడాకు మూడు సార్లు ఇప్పుడు చేయి కడుక్కో, హస్తో ప్రక్షాళన చేయి కడుక్కొని మూడు సార్లు ఓం శంభువే స్వాహ అని మూడు సార్లు ఆచమనం నీళ్ళు తీసుకొని మూడు కొద్ది తీసుకొని ఇట్లా ఆచమనం చేసుకోవాలి. ఓం శంభువే స్వాహ అనుకోవాలి. ఓం శంభువే స్వాహ, ఓం శంకరాయ స్వాహ, ఓం శాంతాయ స్వాహ అని మూడు సార్లు అనుకొని తర్వాత మన చేయగలుక్కో. ఓం ఓం శంభు హే స్వాహ. అక్షరం కొద్దిగా అక్కడ వేస్తా ఉన్నాం వినాయకుడి దగ్గర. ఓం శంభు హే స్వాహ, ఓం శంకరాయ స్వాహ, ఓం జంతాయ స్వాహ, శివ వర్గ పశుపతి ఉమాపతి పరబ్రహ్మ బ్రహ్మాధిపతి పరమేశ్వర పార్వస్వాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం నారాయణ ఓం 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 కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం ఉమాచంద్రశేఖర స్వామి దేవతోభ్యో నమః, నారాయణ దేవతోభ్యో నమః, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం అశ్వతి విక్రమామనాయ ఓం శ్రీధరం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం కుంకుమ స్వాహ. కలశంలో కింద కలిసి అక్కడ ఉంది కలిసి ఉంది, మామిడాకు పెద్ద కలిసి ఉంది, అందులో పసుపు వేసుకొని అక్షంతలు వేసుకొని నీళ్ళు అపవిత్ర పవిత్ర స్మరి నీ ముందు పక్క చల్లుకో. అపవిత్ర పవిత్ర స్మరి పుండరీకాక్ష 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 భూశుద్ధే స్వాహ. అలా అట్లా కాదు, ఇప్పుడు విద్యార్థులు చల్లుకోవాలి.
ఎట్లాగా?
అటు పెట్టుకో. అపవిత్ర పవిత్ర స్మరి పుండరీకాక్ష పుండరీకాక్ష అటు ఇటు నీ ముందు ఇటు పక్క చల్లుకో. ప్రాణాయామం చేసుకో. తర్వాత ఓం ముక్కు పట్టుకొని ఓం భూ ఓం భువ ఓం శువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం చతుర్వ్యంజం భర్గో దేవస్యాధిమహి ధియో ప్రచోదయాత్ ఓపాం జ్యోతిషోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం తీసేయండి. ఓం శివ శివ శంభూరాజ్ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ దిశేవార్ధే శ్వేతవల్పే వైవస్వత్మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపస్వర్తఖండే మేరో దక్షిణ దిగ్భాగ శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్య ప్రదేశే ఉమాచంద్రశేఖర స్వామి శరణసు మహాలక్ష్మి శరణసను బ్రహ్మ విష్ణు మహేశ్వర శరణ సన్నిధు శ్రీ లక్ష్మీనారాయణ శరణ సన్ను సకల దేవత శరణ సన్ను వాస్మిహాచంద్రమానేన శ్రీ కురుధీనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే భృగువాస శుక్రవాసరే భృగువాస శుక్రవాస రేవతి నక్షత్రే సవితీతిథౌ రేవతి నక్షత్రే శుక్రవాసరే శుభవాసరే శుభయోగ శుభ నక్షత్రే శుభకర్మ విశిష్యాం శుభతిథౌ అస్మాకం యజమాన యజమానస్య శ్రీమాన్ గోత్రగోస్య స్కందగోత్రసంగోసం సకలనామధేయస్య ధర్మపద్మయస్య వీరభద్రనామధేయస్య సకుటుంబస్య గణేష్ కుమార్ నామధేయస్య చెన్నకేశవనామధేయస్య ధర్మపత్నియస్య లక్ష్మీప్రసన్నామధేయస్య కుమార్ ఏకైక కుమార్ నామధేయస్య లింగునామధేయస్య కుమార్ నామధేయస్య ఏకైక కుమార్ నామధేయస్య రేవతి నామధేయస్య సకుటుంబస్య విగోత్రనామధేయస్య నందీశ్వర గోత్రస్య మహాలక్ష్మీ నామధేయస్య జయకుమార్ లింగ ద్వితీయ కుమార్ కుమార్ నామధేయస్య వరప్రసాద నామధేయస్య ధర్మపతి దాని పేరు దుర్గా నామధేయస్య వాళ్ళ పిల్లల పేరు సాయి నామధేయస్య లిఖిత నామధేయస్య కుమార్తె నామ కుమార్తె నామధేయ శ్రీకృష్ణ నామధేయస్య ఆంజనేయ ప్రసాద్ నామధేయస్య చంద్ర కుమార్ నామధేయస్య ఆంజనేయ ప్రసాద్ నామధేయస్య ధర్మధర్మయ శశి నామధేయస్య అర్జున్ ప్రసాద్ నామధేయస్య సకుటుంబ అంతేగా సకుటుంబస్య మనచ్చినగా సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యబుద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ముక్తిప్రాప్త్యర్థం ఆయుష్యాబుద్ధ్యర్థం సౌభాగ్యసిద్ధ్యర్థం అష్టైశ్వర్యర్థం సమస్త దోష సర్వపాపనివారణార్థం పాడి పంట సమృద్ధ్యర్థం సమృద్ధ్యర్థం వ్యాపారం అభివృద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర పూజాం కరిష్యే.
నందిగోత్రం వరప్రసాద్ దుర్గా సాయి నిఖిత ఆంజనేయ ప్రసాద్, ఆంజనేయ ప్రసాద్, శశి, అర్జున్ ప్రసాద్.
శ్రీ మహాలక్ష్మి పూజాం కరిష్యే. షోడశోపమల్య పూజాం కరిష్యే. మళ్ళీ కలిసి పట్టుకో, అట్లా ఇట్లా పట్టుకో, కలిసి ఉంటుంది కదా, ఇట్లా పట్టుకో. కలిసి ముఖే శంభోక తోరణాలు అక్కడ పెట్టావా? మహాకలశదేవతోభ్యో నమః. కలిసి ముఖే శంభోకంటే విషమస్త్రత మూలే మధ్యే పుష్పాలు పుష్పమే కలిసిన పుష్పమే కలిసి పుష్పం సమర్పయామి. ఆ కలిసిన పుష్పం పెట్టి గులాబీ పుష్పం గులాబీ పెట్టి లేకపోతే కలిసి దేవతోభ్యో నమః పుష్పం సమర్పయామి. ధూమకృపయామి. ధూపం చూపించు. ధూమకృపయామి దీపదర్శయామి. నూనె పోస్తాను. ధూమకృపయామి దీపదర్శయామి నైవేద్యం సమర్పయామి. కలిసానికి నువ్వు పెట్టిన ఏదైనా పండు తాము పండు పెట్టు, ఒక పండు పెట్టు, ఆ పండు రెండు పండ్లు పెట్టు, తీ లాగు ఆ తమలపాకులో పెట్టు పెట్టు ఒక్క పెట్టు, తమలపాకు ఒక ఒక్క పెట్టు, ఆకు ఒక్క తలపాకు ఒక రూపాయి బిళ్ళ పెట్టు. కలిసి సమర్పయామి.
చాలా ఉన్నాయి, చాలా
ధూమం కృపయామి. దీపం దర్శయామి. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. దక్షిణ సమర్పయామి. దివ్యమంగళ సమర్పయామి. సమస్త మంగళ సమస్త మంగళాన్ని తీరస్త మంగళాన్ని భవంతు. రెండు ఆత్మ వెలిగించి రెండే రెండు వెలిగించి కలిసాము చూపించు. కలిసి దేవతోభ్యో నమః. హిరణ్యపాత్రో మధుపూర్ణం మధువ్యాసనకిత బ్రాహ్మపారతే యజమానా దదాతి కర్పూర నిరాజ సమర్పయామి. సమస్త గంట అది సమస్త మంగళాని భవంతు.
ఇక్కడ చూడు, పక్కుంది.
నిత్య శ్రీరస్తు మంగళాని భవంతు. గంటకు హిరణ్యపాత్రో మధుపూర్ణ మధువ్యాసనకిత బ్రాహ్మపారతే యజమానా కర్పూర సమస్త మంగళాని శ్రీరస్తు మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి. దివ్యమంగ మహాగణదేవతోభ్యో నమః. దివ్యమంగళ కలి సుక్క డ్రాప్ చల్లుకొని తర్వాత కళ్ళకద్దుకు కింద కింద అక్కడ వేసుకో అంతే. కళ్ళకద్దుకు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ సాధకే త్రయంకే దేవి నారాయణ నమస్తుతే. మహాగౌరీ నమస్తుతే. దివ్యమంగళ సమర్పయామి. ఓం శాంతి శాంతి. అదౌ నిర్విఘ్నేన పరిసమాప్తార్థం శ్రీ మహాగణాధిపతి పూజాం గణపతి కాడ పసుపు గణపతి చేసావు కదా, ఆ పసుపు పసుపు గణపతి కాడ కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుంటా ఉండండి. ఓం గణన ఓం అశ్మతే పునఃసక్షుప్రాణ మిహినో దేహి భోగం జోక్షాంతి సూర్యముత్తర ఓం గణనాత్మం గణపతిం ఆవాహ గణ ఓం గణనాత్మ గణపతిం వాహమహే కవిగమపుస్రవంతం జ్యేష్ఠాజం బ్రహ్మద్వేస్మిన్ మహాగణదేవతోభ్యో నమః. ధ్యాయామి ధ్యానపయామి ఆవాహయామి ఆవాహన సమర్పయామి. సువర్ణరత్న అక్షంతలు సువర్ణరత్న కట్ట సింహాన్ని సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. ఇది అక్షంతలు వేసిన నీళ్ళు ఒక్కొక్కరిని డ్రాప్స్ అది పాదయో సమర్పయామి. అక్షయ నీళ్ళు పాదయో సమర్పయామి. హస్తయో ఆర్ఘముఖ్యా సమర్పయామి. మధుపత్రం సమర్పయామి. స్నానం సమర్పయామి. మామూలు నీళ్ళు స్నానానంతరం స్నానం సమర్పయామి. శుద్ధాం ఉద్దాం సమర్పయామి. వస్త్రం వస్త్రార్థం అక్షంతలు వస్త్రార్థం అక్షదాం సమర్పయామి. యజ్ఞో సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షదాం సమర్పయామి. లక్షంతలు యజ్ఞో సమర్పయామి. తద్గంధరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కుంభమే రక్ష రక్ష జగధారిణి. శ్రీ వరలక్ష్మీ దేవతభ్యో నమః. ప్రదక్షిణం నమస్కారం సమర్పయామి. అక్కడ పెట్టి నమస్కారం చేస్తాం. ఫోటో అక్కడ పెట్టిన పర్వాలేదు. ఓం సమస్త లోకజననీ నమస్తే విష్ణు వల్లభే పాహిమం భక్త వరదే మహాలక్ష్మీ నమ నమో నమః.
కాళ్ళు దండం పెట్టు.
దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘ సుమంగళీ భవ.
ఓం నమః శివాయ. శతమానం భవిష్యతాయుష్ ఆయుష్యేంద్రే ఆయుష్యేంద్రే శతమానం భవిష్యతాయుష్ ఆయుష్యేంద్రే పురుషస్సు ఉమాచంద్రశేఖరసు మహాలక్ష్మి మహాకాళ మహాసరస్వతి లక్ష్మీనారాయణ కరుణాకటాక్ష మనోవాంఛ ధనధాన్య సముద్రస్తు మనోవాంఛ దీర్ఘాయుష్మాన్ సుమంగళీ భవ.
చూశారు కదండి, మా మావయ్య గారి చేత పూజ అనేది చేయించుకున్నాను. వరలక్ష్మి వ్రత కథ కూడా చదివేశారనమాట. సో మా వారైతే లేరండి, మార్నింగ్ టైంలో ఊరికి వెళ్ళారు, పక్క ఊరికి వెళ్ళారనమాట. సో మార్నింగ్ టైంలోనే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత మా మావయ్య గారి చేత పూజ అనేది చేయించుకున్నాను. అమ్మవారి దగ్గర ప్రసాదాలు పెడతాం కదండి. సో పులిహార, పొంగలి, అన్నం, ఈరోజు పండగ అని చెప్పేసి పప్పు చేసామండి, టమాటా పప్పు, దోసకాయ పచ్చడి చేసామన్నమాట. సో ఇంకా అవే ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తున్నామండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి రెండు అయిందండి. అంటే మావయ్య గారు గుళ్ళో పూజ చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ నాకు చేసేసరికి కొంచెం లేట్ అయింది. అన్నం తినేసిన తర్వాత ఆకు ఒక్క వేసుకుంటే చాలా మంచిదంట పండగ రోజున. సో మా పెద్దత్తయ్య గారు ఆకు ఒక్క కడుతూ ఉన్నారండి. సో చూశారు కదండి, మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందనమాట ఫ్రైడే రోజున. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.